మెగాస్టార్ చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ కన్నుమూసిన విషయం తెలిసిందే. గత కొంతకాలంగా ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న ఆయన ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. కానీ బుధవారం నాటికి పరిస్థితి తీవ్రంగా విషమించడంతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. ఆయన మరణం పట్ల బంధువులు, స్నేహితులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఇక శిరీష్ శ్రీజను ప్రేమ వివాహం చేసుకున్నారు. పెద్దలను ఎదిరించి గుడిలో వివాహం చేసుకున్నారు వీరప్పట్లో. అయితే వీరి వివాహం పెను సంచలనంగా మారింది. 2007లో శిరీష్ శ్రీజలు పెళ్లి ఆర్య సమాజ్లో చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె కూడా జన్మించింది. కొన్నాళ్ల పాటు బాగానే సంసారం సాగింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. శిరీష్ కట్నం కోసం తనను వేధిస్తున్నాడని, ఇబ్బంది పెడుతున్నాడంటూ శ్రీజ ఆరోపించింది. అతనిపై కేసు కూడా పెట్టింది. 2012లో పోలీసులకు ఫిర్యాదు చేసిందామె. ఆ తర్వాత కొన్నాళ్లకు వీరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత మెగాస్టార్ దగ్గరే ఉండిపోయిందామె. 2014లో శ్రీజ శిరీష్లు విడిపోయారు. కొన్నాళ్లకు 2019లో శిరీష్ రెండో వివాహం కూడా చేసుకున్నాడు. చాలామందికి అతడు రెండో వివాహం చేసుకున్నాడనే విషయం కూడా తెలియదు. ఈరోజు ఆయన మరణించడంతో శిరీష్ రెండో భార్య గురించి కూడా తెలుసుకునేందుకు జనాలు ఆసక్తి చూపిస్తున్నారు. ఇక శిరీష్ ఒక డాక్టర్ని రెండో వివాహం చేసుకున్నారు. ఆమె వివరాలు చూస్తే శిరీష్ రెండో పెళ్లి చేసుకున్న యువతి పేరు విహన. ఆమె సొంత ప్రాంతం హైదరాబాద్. ఇక్కడే డాక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం అని తెలుస్తోంది. పెళ్లి తర్వాత కొన్నాళ్ల పాటు శిరీష్ అలాగే విహన చెన్నైలోని నివాసం ఉన్నారు. శ్రీజతో విడాకుల తర్వాత శిరీష్ రాజకీయాల్లో కూడా వచ్చారు. బీజేపీలో చేరారాయన. కొన్నాళ్ల పాటు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఆ తర్వాత అనారోగ్యం బారిన పడడంతో రాజకీయాలకు దూరమయ్యారని తెలుస్తోంది. కొన్నాళ్ల క్రితం శిరీష్ లంగ్స్ పూర్తిగా పాడైనట్టు వైద్యులు వెల్లడించారు. అప్పటి నుంచి ఆయన ట్రీట్మెంట్ కూడా తీసుకుంటూ ఉన్నారు ప్రతి నెల. అయితే తాజాగా ఆయన పరిస్థితి మరింత విషమంగా మారడంతో ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ ఈరోజు కన్నుమూశారు. బుధవారం ఉదయం శిరీష్ మరణించారనే విషయం బయట తెలిసింది. ఆయన కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని వెల్లడించారు. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన అయితే బయటకు రాలేదు. కానీ కుటుంబ సభ్యులు, బంధువులు అయితే తెలియజేశారు మీడియా ముఖంగా. సోషల్ మీడియాలో చాలామంది ఆయన మరణం పట్ల సంతాపం తెలియజేస్తున్నారు.